మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
Chinnamastadevi తన తలను తాను ఖండించుకుంది.
అవును.
అంటే ఆత్మ బలిదానం చేసుకుంది కదా!
హ్మ్. హ్మ్.
ఏంటంటే దాని ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? అంటే ఎందుకు అట్లా ఆత్మ బలిదానం?
చూడండి, అది ఎందుకంటే ఆమె సెల్ఫ్‌గా తన తల తను తీసుకోవడం అందరికీ తెలుసు.
ఆ!
ఏదైనా గాని థాట్స్ అనేది మన మైండ్‌లోనే జనరేట్ అయితాయి. ఆ థాట్సే కదండీ మనల్ని కంట్రోల్ చేసేది మనుషుల్ని.
ఓకే. అవును.
ఒకరికి పాజిటివ్ చేయాలి, ఒకరితో మంచిగుండలేదు అనేది ఆ థాట్సే ఇది కాబట్టి, ఆ మస్తిష్కాన్ని ఆమె తెగ్గొట్టుకుంటుంది.
ఆ!
ఎందుకంటే ఇట్లాంటి బ్యాడ్ ఎనర్జీని మనం ఉండకూడదు అనేది.
ఓకే.
అది సింబాలిజం అనమాట chinnamasta దేవతలు.
ఓకే.
సో, దాన్ని ఎప్పుడైతే సాధకుడు పర్ఫెక్ట్‌గా పట్టుకోగలుగుతాడో, అప్పుడు పర్ఫెక్ట్ లైన్‌లోకి పడినట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఇలా chinnamastadevi పోర్ట్రేయింగ్ చేస్తే, ఆమె డిపిక్షన్‌లో ప్రతీదీ మనకొక అర్థం అనేది చెబుతుందనమాట.
హ్మ్.
ఇంగ ఆమె ఇంకా కొన్ని సార్లు చూస్తే మనకు విపరీతమైన రతిముద్రలో కూడా ఉంటుందామె. విపరీత రతిముద్ర.
ఆ!
అంటే విపరీత రతిముద్ర అంటే ఏంది? అంటే అమ్మాయి కిందుండి అబ్బాయి పైనుంటే రతిముద్ర. This is called విపరీత రతిముద్ర.
అవును.
అంటే అమ్మాయే పైన.
హ్మ్.
హ్మ్. లేడీ పైనుంటది.
ఆ!
జెంట్ కిందుంటది. This is called విపరీత రతిముద్ర.
అబ్బో!
ఆ! ఆమె విపరీత రతిముద్రలో ఆమె ఇంక అదంతా పెద్ద కాన్సెప్ట్ లెండి. సో, ఆ రతిముద్ర అవన్నీ కూడా నా chinnamasta దేవతకు కంప్లీట్‌గా ఒక ఎనర్జైజ్డ్ ఇది అనేది ఉంటుందనమాట.
అదేలెండి. ఆ! ఓకే.
సో, వీటన్నిటిని ఆమె కంట్రోల్ చేయాలి అనే దానికి ఆమె మస్తిష్కాన్ని ఆమె కట్ చేసుకుంటుంది.
అచ్చచ్చచ్చ!
హ్మ్.
ఓకే. ఓకే.
సో, అలా మనము ఈమె డిపిక్షన్‌ని కూడా మనం అలా అర్థం చేసుకోవాల్సుంటుంది.
ఈ నీలాచల్ కొండ అంటారు కదా! ఏంటి గురూజీ అది అంత దానికి?
నీలాచల్ పర్వతం.
ఆ!
నీలాచల్ పర్వతం అనేది సాక్షాత్తు శివస్వరూపం అండి.
ఓకే.
నీలాచల్ పర్వతం మీదే మనకు కామాఖ్యదేవి వెలిసారనమాట.
అవును. అవును. దానికున్న స్పెషాలిటీ ఏంటి?
స్పెషాలిటీ అంటే నీలాచల్ పర్వతం మీదనే ఆ పర్వతం is equal to శివుడు.
అచ్చా!
సో, శివుడు మీద అమ్మవారు కొలువై ఉన్నారు. ఆ నీలాచల్ పర్వతాన్ని అలా మనం అర్థం చేసుకోవాల్సుంటుంది.
ఓహ్! ఈ వీర సాధన అంటారు కదా గురూజీ దశమహావిద్యల్లో.
హ్మ్.
అది మీరు చేశారా?
అహా! లేదండి.
అంటే అసలంటే ఏంటిది?
అది వీర సాధన, భావ సాధన, పశు సాధన ఇలా వీర భావ స్థితి ఇలా ఉంటాయన్నమాట.
ఆ!
ఈ సాధన ఏంటంటే మరి ఎక్స్‌ట్రీమ్ లెవెల్‌లో ఉంటుందండి అది.
ఓకే.
ఈ వీర సాధన చేసేటప్పుడు కానీ, ఆ సాధకులు కొన్నిసార్లు vajroli సాధన అని కూడా ఉంటుందనమాట.
ఆ!
ఈ vajroli సాధనను ఇలాంటివన్నీ చేయాల్సుంటుంది. దీంట్లో విపరీత రతి అనేది ఉంటుంది.
ఆ!
ఆ! విపరీత రతి చర్యలుంటాయి. ఈ vajroli సాధన అంటే ఏంటంటే, వీర్యాన్ని వదిలిన తర్వాత మళ్ళీ ఆ వీర్యాన్ని అదే లింగం నుంచి రివర్స్ కొట్టేయడం అనమాట.
ఆ!
ఆ! సో, దీన్ని vajroli సాధన అంటారు. ఇది చాలా గుప్త ప్రాక్టీస్ ఇది. వెరీ సీక్రెట్ ప్రాక్టీస్ ఇది.
అబ్బబ్బా!
సో, ఇలాంటివన్నీ అందులో ఉంటాయి.
ఇన్నున్నాయా ఇందులో?
అయ్య బాబోయ్! చాలా భయంకరంగా ఉంటాయండి ఇవి సాధనలు.
ఆ!
సో, ఇప్పుడు చూడండి, ఒక మనిషి వీర్యాన్ని ఎజెక్ట్ చేసినాడు, అక్కడి వరకు బావుంది. మళ్ళీ దాంట్లో నుంచే దాన్ని ఇది చేయడం అనేది, సో, ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటుంది. అంటే ఒక స్ట్రా లాగా ఎట్లా పీలుస్తామో, వీర్యాన్ని వదిలి మళ్ళీ రివర్స్ తీసుకోవాలి.
ఆ! వెనక్కి. ఆ! సాధ్యమేనా అది? చేస్తారా?
vajroli సాధన చేసిన వాళ్ళు చేస్తారండి అది.
అబ్బబ్బా!
అంటే అంత తీవ్రమైన సాధన. ఏదో tantra అంటేనే మనం సెక్స్ ఇది ఇది అనుకుంటానండి.
అదేలే.
No, no, no.
ఆ!
Lot of subject inbuilt ఉంటుంది అందులో.
ఆ!
అది ప్రాక్టీస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది.
అబ్బా!
ఇలా ఇప్పుడు వడపప్పు, పాయసం బ్యాచ్ ఉంటారు కదా! వీళ్ళకి ఇవన్నీ అర్థం కావండి. సో, వాళ్ళు ఎంతున్నా వాళ్ళ దాంట్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎట్లంటే ఒక్కొక్కసారి tantra అంటేనే ఒక పెద్ద బూచనమాట.
హ్మ్.
అమ్మ బాబోయ్!
అవును.
దీంట్లో బలులు ఇవన్నీ ఉంటాయి. No, no, no. This is also one of the way to reach the God and get the final salvation state, అంటే మోక్ష స్థితి.
okay. ఓకే. ఓకే.
యాహ్!
ఓకే. హ్మ్. అట్లాగే dhumavati దేవి అని ఉంటారు గదా! ఆమెను అమంగళకారిణి అంటారు.
హ్మ్.
మరి అమంగళకారిణి పూజిస్తే మంగళం ఎలా జరుగుతుంది?
అదే ఆమె స్పెషాలిటీ.
అయ్!
అటువంటి నెగెటివ్ ఎఫెక్ట్స్ మీకు రాకోకుండా చేయడానికి ఆమె స్వరూపం ఉంటుందలా.
ఓహ్!
ఆ! అంతే కదండీ. ఇప్పుడు ముల్లుని ముల్లుతోనే తీయాలంటాం. సో, మనలాంటి నెగెటివ్ ఎఫెక్ట్స్ అట్లాంటి నెగటివిటీ దేవతతోనే తీసేసుకోవాలనమాట.
అచ్చా! <chuckles>
So, that is the power of Dhumavati దేవత.
ఓహో! ఇప్పుడు కామాఖ్య ఆలయంలో రహస్య శక్తి మార్గాలు ఉంటాయని అంటారు.
హ్మ్.
భూగర్భ శక్తి మార్గాలు ఏవో ఉంటాయి. అంటే పవర్ సోర్సెస్ లాగా. ఏంటవి గురూజీ?
సార్, నాకు తెలిసైతే ఇవి ఊరికే చెప్తా ఉంటారండి.
అచ్చా!
రహస్య మార్గాలున్నాయి.
ఆ!
లోపల ఇన్ని వాకిళ్ళున్నాయి ఇవన్నీ. నాకు తెలిసి ఇవన్నీ అయితే లేవు.
ఓకే.
ఎందుకంటే కామాఖ్య నాకు కొట్టిన పిండి.
అవును.
ఎన్నో సార్లు అక్కడ పండిట్లు అంత క్లోజ్. నాకు ఊరికే డైరెక్ట్‌గా వెళ్ళి అక్కడ అమ్మవారి దగ్గర దర్శనంకెళ్ళి తిరిగి అక్కడంతా లోపల తిరుగుతా ఉంటాను.
అవును.
నాకు ఎక్కడ గాని ఇట్లా రహస్య మార్గాలైతే నేను లిటరల్లీ నేనెప్పుడు చూడలేదు.
ఓకే.
ఓకేనండి. శక్తి అనేది అక్కడ ఉంటుంది పక్కా.
ఓకే.
కానీ అంత ఏదో మనకి యూట్యూబ్‌లో చెప్పినట్టు ఇలాంటివైతే గిన అలాంటివేముండవు.
ఆ!
రహస్య మార్గాలు ఇలాంటివేముండవు.
ఓకే. ఓకే.
బట్ సమ్‌హౌ అది ఇంగా కామాఖ్య గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
ఓకే.
అంతటి అద్భుతమైన శక్తి. ఇక్కడ వరకైతే చెప్పగలను. రహస్య మార్గాలు అవైతే నేను ఇంతవరకు చూడలేదు.
ఏముండవు. ఓకే. సో, కామాఖ్య ఆలయానికొచ్చి మాకు డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి, డబ్బును సంపాదించి నిలబెట్టుకోవాలి అంటే ఏ దేవతను ఆరాధించాలి?
హ్మ్. సరే, ఒకటి ఫస్ట్ జాతకంలో ఏందనేది మనం చూసుకోవాల్సుంటుంది.
ఓహ్! అచ్చా!
ఇప్పుడు మీరు ఎంత డబ్బు ఆశించినా మీది నష్ట జాతకం కావచ్చు.
అచ్చా! ఓహో!
జాతకంలో నష్ట జాతకులని కొంతమందుంటారు.
ఆ!
కొన్ని దరిద్ర జాతకులని కొంతమందుంటారు. అది మీ జాతకంలో ఉంటే
ఇంక చేసేదేం లేదు.
ఏం చేయలేము. ఎందుకంటే మీరలా అనుభవించాలని చెప్పేసి వచ్చినారు భూమి మీదకి.
ఆ!
ఒకవేళ అంత నష్ట జాతకం, అంత దరిద్ర జాతకం అయినా నేను రెక్టిఫై చేసుకోవాలనుకుంటున్నాను సమ్‌హౌ అంటే, మీరు ఫస్ట్ జాతకం చూయించుకోవాలి. ఏంది కథ, దాంట్లో ఏమేమున్నాయి? అసలు మీ ధనస్థానానికి ఏం జరుగుతాందనేది మనం ఫస్ట్ చూసుకోవాల్సుంటుంది.
అచ్చచ్చచ్చ!
దాని ప్రకారం రెమెడీస్ చేసుకోవాలి. ఒకవేళ జాతకం లేదు, అయినా కూడా నేను ఏదో ఒకటి చేసుకోవాలనుకుంటే మీరు కమలాత్మిక సాధన చేయాలి.
అచ్చా!
కమలాత్మిక సాధన చేయాలి.
ఓకే.
సాత్వికంగా అయితే స్వర్ణాకర్ష కాలభైరవ ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా మీకు ఆ ధన ఆదాయం అనేది పెరుగుతుంది.
ఆ! సో, కామాఖ్య దేవి ఆలయం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ఈ సందర్భంలో నేను ఒకసారి కామాఖ్యకెళ్ళాను నేను గూడా.
అవును సార్.
నేను కొంత అనుభవించా అక్కడ. కొంత శక్తి దాన్ని అనుభవించాను నేను.
హ్మ్.
కానీ ఏమో అది వాస్తవమో కాదో నాకు తెలీదు గదా! ఎందుకంటే ఫస్ట్ టైమ్ వెళ్ళాను కాబట్టి. అలా అనిపించిందేమో అనుకున్నాను. మీకట్లా అంటే అక్కడ ఏదన్నా శక్తులు గాని, వాటినేమన్నా అనుభవించారా మీరు? అక్కడ అరుదైన సంఘటనలు గాని, అనుభవాలు ఎట్లా ఉంటది? కామాఖ్య ఆలయ సందర్శన తర్వాత అనుభవాలు ఎలా ఉంటాయి?
సార్, నాకు నా ఓన్ లైఫ్ అంటే నా ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే, నా జీవితం చాలా చేంజ్ అయిపోయింది.
అవును.
కామాఖ్య పోయిన తర్వాత చాలా చేంజ్ అయిపోయింది.
యెస్.
సో, అది నేను లిటరల్లీ అది చెప్పగలుగుతాను. ఇంకా ప్రత్యేకమైన అనుభవం అంటే అక్కడికెళ్ళినప్పుడు చాలా ఆనందం అనిపియడం, చాలా పాజిటివ్‌గా ఉండడము, ఏమైనా మన కష్టాలున్నా అక్కడ పోయిన మన థాట్స్ అన్నీ డిలీట్ అయిపోవడము.
హ్మ్. అచ్చా!
సో, మనము అనిపిస్తది మనం కామాఖ్య నుంచి వచ్చిన తర్వాత చాలా చేంజెస్ వచ్చినాయి లైఫ్‌లో అనిపిస్తది.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ పోవాలనిపిస్తది. సో, ఇదంతా అయితే నా ఎక్స్‌పీరియన్స్ అండి.
ఓకే.
ఇక అవేవేవో శక్తులు కనపడినాయి ఇట్లాంటివైతే నాకేం జరగలేదు.
ఆ! అదే. అదే. అదే.
<chuckles> నో.
అది చెప్తుంటారు చాలా మంది.
నో. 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 అవి అలా చెప్తుంటారు. మరి ఏం కనపడినాయని మనం అడగాలి. ఇప్పుడు నేను చెప్పాను దయ్యాల గురించి.
ఆ!
నేను ప్రత్యేకంగా చూసాను చిలకలేక.
అవును. అవును. అవును.
సో, అలా నాకైతే ఎప్పుడైనా ధ్యానంలో కూర్చుంటే ఏదో ఒక అనుభవాలు వస్తుంటాయి గానీ, లిటరల్లీ నాకు ఇట్లా ఏదైనా శక్తి రావడము ఇట్లాంటివైతే నాకు జరగలేదు.
హ్మ్.
కొంతమంది ఇట్లా, ఇట్లా, ఇట్లా పెట్టుకొని ఇట్లా ఊగుతుంటారు కదా! ఈ మధ్య కుండలిని సాధన అని జెప్పేసి అది ఏందో మరి నాకు అర్థం కాదు.
అవును. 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 అవును.
ఆ!
<laughs>
ఎందుకంటే ఎంతోమంది ఋషులు తపస్సులు వాళ్ళెవరు ఇట్లా ఊగలేదు.
ఆ! అంతే గదా! అవును.
వేదవ్యాసుడు కానీ, విశ్వామిత్రుడు వేల సంవత్సరాల తపస్సు వశిష్ఠులు వాళ్ళు కూడా ఊగలేదు ఇట్లా.
ఎంతమంది అసలు. అవును. అవును.
వీళ్ళు ఊగుతారు.
ఇంతెందుకు ఇప్పుడు ఆళ్ళనేమంటారు సాధువులు మన అఘోరాలు గూడా వాళ్ళంత నిష్ఠాగరిష్ఠులు.
అఘోరాలు.
వాళ్ళు గూడా ఎప్పుడు ఊగరే.
వాళ్ళు కూడా ఊగరండి.
ఆ!
ఇది ఏందో విచిత్రమైన ఈ ఊగడాలుంటాయి కొంతమందికి.
ఆ! ఆ!
అదేదో కుండలిని సాధన అంటే ఈ మధ్య కుండలిని సాధన అంటే మనము అవతార్ బాబా గురించి కొంచెం తెలుసు.
అవును.
ఆయన కూడా ఊగిండడు. వీళ్ళంతా భయంకరంగా ఊగుతారు. సో, ఇలాంటి ఊగుళ్ళైతే నాకు తెలీదు.
<laughs>
నేనెప్పుడు ఊగలేదు.
ఓకే. ఆ!
But I can feel the energy. అంతవరకు చెప్పగలను సార్.
అది.
ఇప్పుడు మన గుడిలో పోతే అబ్బా! ఎంత బాగుంది, చక్కగా ఉంది అనుకుంటాం. ఏదో మన బాధలుంటే అమ్మవారికి చెప్పుకుంటాము.
చెప్పుకుంటాం.
ఇక్కడి వరకే లిటరల్లీ నాకు ఎక్స్‌పీరియన్స్.
ఓకే.
ఆ ఊగుళ్ళు, శక్తొచ్చింది, ఒకటి మాట్లాడింది, ఇలాంటివన్నీ పెద్ద నేనైతే బిలీవ్ చేయను.
హ్మ్. నమ్మరు.
And అంత ఓవర్‌గా వస్తారని కూడా అనుకోను నేను.
correct. Correct. అనుకోరు. కరెక్ట్.
ఎందుకంటే సార్ మంచి మంచి ఋషులకి ఇట్లాంటి ఛాన్స్ రాలేదండి.
అవును.
మొన్న మధ్య ఒకటి చూసాను వీడియో, ఎవరో గురూజీ చెప్తున్నాడు. ఇలా అదేదో మన కొన్ని మతం వాళ్ళు చేస్తున్న ఇట్లా పెడితే టచ్ అంటేనే ఎగురుతారు చూడండి.
అవును. అవును.
అలా మన దాంట్లో కూడా చేస్తున్నారు.
ఏయ్!
ఇలా ఇలా పెట్టి ఇలా అంటానే వాళ్ళు ఇలా గిల్ల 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 <chuckles> ఆ!
ఇలా ఆ! మొత్తం పోయింది అంటున్నారా?
గిల్ల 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 అట్లా కాదండి. వాళ్ళు పద్మాసనంలో కూర్చొని ఎగురుతుంటారు పైకి కిందికి.
అయ్!
దీనికి మళ్ళీ భజన బ్యాచ్. ఆ! ఇక్కడికొచ్చిన తర్వాత నేను దైవలోకాలన్నీ దర్శించినానని చెప్తారు. ఏంది దైవలోకం? అసలు ఉపనిషత్తులు చదివితే వాళ్ళకి అసలైన దైవలోకాలు ఆ పేర్లు కూడా చెప్పలేరు మళ్ళీ.
ఆ!
కొన్ని ఉపనిషత్తుల్లో ఉంటాయి. ఆ పేర్లు కూడా వీళ్ళు చెప్పలేరు. ఎట్లా దైవలోకాలు దర్శిస్తారు వీళ్ళు? ఇంకా మొన్న మధ్య ఇంకొకాయన ఏదో ఆయన టచ్ చేశాడంట. శివపార్వతుల దగ్గరికి వెళ్ళొచ్చాడంట వీడు.
ఆ!
ఆ! శివపార్వతుల దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని వచ్చాడంట.
ఏ టచ్ చేస్తే.
అంటే ఇట్లా ఊరికే ఇట్లా భృకుటి స్థానం అంటారు కదా!
అవును. ఆ!
ఇలా టచ్ చేస్తే ఆయన సోల్ అక్కడికెళ్ళి శివపార్వతుల దగ్గర దర్శనం చేసుకొని వచ్చిందంట. ఇది ఏంది కామెడీ ఇది అర్థం కాదు.
అబ్బబ్బబ్బా!
ఇప్పటికే మన హిందూ మతము నానా మతాలతోటి చాలా బాధపడుతుంది.
చాలా అవును. అవును. అవును.
మళ్ళీ ఇది ఈ టచ్‌గాళ్ళు ఇక్కడ దీంట్లో కూడా వచ్చేసారు లాస్ట్‌కి.
అవును. <laughs>
ఆ! సో, కాబట్టి ఇదంతా అసలు ఇవి చెప్పినా సార్ మనము నమ్మేటట్లు కూడా లేరు జనాలు.
తప్పు. తప్పు. నిజంగా అవును.
జనాలకు కూడా ఇవే కావాలి. ప్రాపర్‌గా మీకు ఇట్లా ఇట్లా జరుగుతుంది అంటే గిన లేదు. ఇంకా క్విక్ ఏదైనా పేమెంట్ ఎక్కువ ఇస్తామంటారు నాకి.
ఆ! ఆ!
హ్మ్.
సో, ప్రేక్షకుల్లో కూడా కొంచెం సమస్యలున్నాయి.
ఇంగ వీళ్ళ దగ్గర నుంచే సమస్యలు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
పేమెంట్ ఎక్కువిస్తాము.
నేనొకతన్ని చూసా గురూజీ.
హ్మ్.
ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఆస్ట్రాలజర్‌కి డబ్బులు కడతాడు.
హుహుహు. హ్మ్.
కట్టేసి వాళ్ళ దగ్గర తెలుసుకుంటాడు.
హ్మ్.
మరి నాకాయన అట్లా చెప్పాడు గదా! నువ్వు ఇట్లా చెప్తున్నావేంటి? ఇది ఒక ఆట.
అవును. హ్మ్.
వందల మంది ఇంతమందితో జాతకం ఏం చెప్పించుకుంటారు గురూజీ?
అది లేదండి. నాకు కూడా ఇట్లా క్లయింట్స్ ఉన్నారు కొంతమంది.
ఆ! ఆ!
మన దగ్గర చేపిస్తారు. నాకెక్కువ ఒక సెలబ్రిటీ జ్యోతిష్యుడి నుంచి వస్తా ఉంటారు నా క్లయింట్లు. సో, మొన్న ఒకరొచ్చారు ఇలాగే. వాడికి ఇదే పననమాట. మన దగ్గర కలెక్ట్ చేస్తాడు. వేరే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేస్తాడు.
ఆ! ఆ!
వేరే అందరి దగ్గర కలెక్ట్ చేసి రాసుకొని చెప్పండి అంటారు.
ఆ!
మనం చెప్పినామనుకో, లేదు అతను ఇట్లా చెప్పలేదే, మీరన్నట్టు అట్లా చెప్పలేదే.
ఆ! ఆ! మీరు ఫ్రాడు.
ఆ!
అసలు మీరు తప్పు చెప్తారా అని కూడా ఈ గొడవలు మళ్ళీ.
ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారండి.
అవును. అవును. అవును.